C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. వికారాబాద్ జిల్లా తాండూరులో మున్సిపల్ అధికారిని అంటూ కేటుగాడు ఓ వ్యాపారికి ట్రేడ్ లైసెన్స్ బిల్లు చెల్లించాలంటూ బురిడి కొట్టించి డబ్బులు వసూలు చేశాడు. ఈ సంఘటన తాండూరులో కలకలం రేపింది. ఈ విషయంపై మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి స్పందిస్తూ, మున్సిపల్ అధికారులమంటూ ఫేక్ కాల్ చేస్తే ఎవరు నమ్మవద్దని, ట్రేడ్ లైసెన్సులు కానీ ఇతర ఆస్తి పన్ను, కుళాయి పన్ను వసూళ్లకు మున్సిపల్ సిబ్బంది మీ దగ్గరికి వస్తేనే డబ్బులు చెల్లించాలని, లేదంటే ప్రభుత్వ ఆన్లైన్ నెంబర్కు మాత్రమే డబ్బులు చెల్లించాలంటూ సూచించారు. ఇలాంటి ఫేక్ కాల్స్ ని నమ్మవద్దని తెలిపారు.
తాండూరు పట్టణంలో మన స్టాఫ్ అందరూ కూడా ఒక రెండు టీములు చేసేసి ట్రేడ్ లైసెన్స్ వసూలు చేయడం జరుగుతుంది. పట్టణంలో వ్యాపారస్తులందరూ కూడా ట్రేడ్ లైసెన్స్ కట్టడానికి సుముఖంగా ఉన్నారు, కడతా ఉన్నారు, మంచిగానే నడుస్తుంది. ఈ సిస్టంలో ఈరోజు మనకు వచ్చిన ఒక కంప్లైంట్ ఏంటంటే, ఒక నెంబర్ నుంచి కాల్ వచ్చింది ట్రేడ్ లైసెన్స్ కట్టమని, వాళ్ళకు మేము డబ్బులు వేసినాము అనే ఉద్దేశంతో ఫోన్ చేశారు. ఈ నెంబర్ వచ్చేసి 8247649631, 8247649631. ఇది నేను కూడా డయల్ చేసి చూసా. ఒక మున్సిపల్ కమిషనర్ అనే పేరు పైన వస్తూ ఉంది ఈ నెంబరు. దయచేసి ఎవరు కూడా అట్లాంటివి వాళ్లకు తొందరపడి డబ్బులు వేయొద్దండి. వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయడం వల్ల మోసం చేస్తున్నారు. మున్సిపల్ కమిషనర్ నరేష్ రెడ్డి అని ఒక పేరు వస్తుంది ట్రూ కాలర్లో. మున్సిపల్ కమిషనర్ నరేష్ రెడ్డి అనే పేరు వస్తుంది. ఈ నెంబర్ ద్వారా ఫోన్ చేస్తున్నారు, మోసం చేస్తూ ఉన్నారు వ్యాపారస్తుల్ని. దయచేసి అందరు గమనించండి, పట్టణంలో ఉన్న వ్యాపారస్తులందరూ. మన మున్సిపల్ స్టాఫ్ మీ దగ్గరికే వచ్చేసి మీ ఫోన్లోనే ఆన్లైన్ చేసేస్తారు. రెన్యువల్ ఉంటే రెన్యువల్ చేసేస్తారు, కొత్త లైసెన్స్ ఉంటే కొత్త లైసెన్స్ అప్లై చేస్తారు. లేదు మీరు ఆఫీస్కి వచ్చేసి అప్లై చేసుకున్నా పర్వాలేదు, మేము ఆన్లైన్ ద్వారా మీకు సర్టిఫికేట్ ఇస్తాము. కానీ డబ్బులు ఇచ్చి రసీదు పొందకుండా ఉండడం కానీ, లేదు మీరు ఫోన్ల ద్వారా ఎవరైనా చెప్తే డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి వేయడం కానీ చేయొద్దండి దయచేసి. క్రితంలో కూడా ఇట్లా జరిగినట్టు కూడా మా నోటీస్లోకి వచ్చినాయి. తప్పకుండా మీరు డబ్బులు చెల్లించినట్టే వెంబడే మీకు రసీదు జనరేట్ కావాలి మీ ఫోన్లోనే చేస్తే. లేదు రసీదు జనరేట్ కాలేదు, మీరు డబ్బులు ఇచ్చిండ్రంటే కంపల్సరీ రసీదు తీసుకోవాల్సిందే. ఉట్టిగా మాత్రం ఎవరు కూడా డబ్బులు ఇచ్చి మోసపోవద్దండి. బయటి నుంచి ఎక్కడి నుంచో ఫోన్ చేసి ఫోన్పేలు, గూగుల్ పేలు, ఆన్లైన్ ట్రాన్స్ఫర్లు అని ఫోన్ ద్వారా ఎవరైనా చెప్తే ఈ విషయాన్ని నమ్మొద్దు. దయచేసి పట్టణంలో వ్యాపారస్తులందరూ గమనించి సహకరించగలరని కోరుచున్నాను.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.